ఇప్పుడు ఒక అంటే నేను ఈ తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన కళాకారుల్ని చాలా మంది నేను ఇంటర్వ్యూలు
చేస్తున్నా. నువ్వు చాలా మంది చేసావు కదా.
చేశాను. సో నాకు ఎప్పుడు గ్లేరింగ్ గా కనిపించేది, ఎప్పుడు కూడా స్ట్రైకింగ్ గా కనిపించేది, తెలంగాణ వాళ్ళందరికీ కూడా సినిమా పట్ల ఎందుకో ఆసక్తి తక్కువ. సినిమాని ఇప్పుడు ఆంధ్ర వాళ్ళు తీసుకున్నంత దగ్గరగా దానిలోకి చొరబడ్డానికి పెద్దగా ప్రయత్నం చేయరు.
అంతేగా.
ఎందుకు?
దానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. ఒకటి రాజకీయ కారణం. రాజకీయ కారణం అంటే తెలంగాణ ఎప్పుడూ కూడా ఒక ఉద్యమాల గడ్డది. ఎప్పుడూ అణగదొక్కబడినటువంటి
ప్రాంతం, ప్రజలు.
ప్రాంతం, ప్రజలు. అది నైజాం రాజు కింద కావచ్చు, నైజాం రాజు ఏలుబడిలో ఉన్నటువంటి దొరలు జాగీర్దారుల కింద కావచ్చు, వెట్టి చాకిరి అనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి రివాజు కింద కావచ్చు, పాశవికమైనటువంటి అంటే పాడియావు పచ్చని నేల కనబడితే, పడుచు అమ్మాయి కనబడితే పక్కలోకి రావాల్సిందే, మన దుక్కిలోకి రావాల్సిందే అని అనుకునే రోజులలో చస్తూ బతుకుతూ పోరాటంగా జీవించినటువంటి ప్రజలున్నటువంటి గడ్డ తెలంగాణ. కాబట్టి అక్కడ తమ బాధలనైనా ఆవేశాన్నైనా ఒక పాటలో చెప్పుకుంటారు. నాకు తెలిసి భారతదేశంలో తెలంగాణలో సహజాతి సహజంగా కవులైన వాళ్ళు, గాయకులైన వాళ్ళ యొక్క సంఖ్య మన భారతదేశంలో కేవలం తెలంగాణలోనే ఎక్కువ ఉంది. ఆ తర్వాత చూసుకుంటే అస్సాం ఉంటుంది, భూపేన్ హజారికా. మన తెలుగు నేల మీదకి వచ్చేస్తే కొంత శ్రీకాకుళానికి దక్కుతుంది. తమ యొక్క ఆవేశ కావేశాల్ని, ఆవేదన వేదనల్ని మాట ద్వారా కాకుండా పాట ద్వారా వెలిబుచ్చుకుని తమను తాము రక్షణ వ్యవస్థ చేసుకునేవాడు. ఇప్పుడు ఎదురుగా దొర ఉంటాడు, దొర మీద ఇష్టం, కానీ ఎదురుబడి నువ్వెంత అని పాడలేడు, మాట్లాడలేడు.
మాట్లాడలేరు.
దాన్ని వాళ్ళు పనిపాటల్లో ఏం చేసేవాళ్ళంటే ఒక బలిసిన ఆంబోతు మీద ఒక పాట పాడేవాళ్ళు. ఆ ఆంబోతు మీద పాడే పాట అక్కడ పక్కన ఒడ్డున కూర్చున్నటువంటి దొరోడి మీద పాటే అది.
ఒక పటేల మీద ఉన్న పాట సింబాలిక్గా.
సింబాలిక్గా.
అలాగే ఒక వేదనని కూడా, ఒక వేదన బలీయమైనటువంటి బాధని కూడా వాళ్ళు ఏదో ఒక వంక పెట్టుకుని ఒక పాత్ర తీసుకొని ఆ పాత్ర మీద పాడేవాళ్ళు.
ఓకే.
ఇలా పాట అనేది ఒక వ్యక్తిత్వం, అంటే ఒక వ్యక్తి అభివ్యక్తి అంటారే, అభివ్యక్తి.
అభివ్యక్తి.
తమ అభివ్యక్తిని మాట రూపంలో కాకుండా పాట రూపంలో చేసుకుంటే తాము సేఫ్ అనుకునేటువంటి వాతావరణంలో పెరిగిన ప్రజలకి సినిమా ఎంత దూరంగా ఉన్న కళ. అంతెందుకు, మా నాన్న పెద్ద ప్రజాగాయకుడు, రచయిత కదా.
అవును.
మా నాన్న రాసిన పాట పల్లెటూరి పిల్లగాడ పసులగాసే మనగాడ పాలుమరిచి ఎన్నాళ్ళయిందనే పాట ఉంది కదా, అది మా భూమి సినిమాలో వచ్చింది కదా.
అవును. అవును.
ఫస్ట్ మా నాన్న మా భూమి సినిమా కోసం రాయలా, 45, 47లో రాసినటువంటి ఒక నిజమైన ఘట్టం చూసి రాసిన పాట అది. ఆ పాట ప్రజల్లోకి వెళ్ళిపోయింది. ప్రజా పదం జానపదంగా మారిపోయింది, జనపదాల్లోకి దూసుకుపోయింది. ఆ దూసుకుపోయిన పాటను బి నరసింహరావు గారు ఏ అజ్ఞాత కవి రాసి ఉంటాడని అందులో తీసుకుని సితారా లోపల ప్రకటించినాడు. ఒక అజ్ఞాత కవి రాసిన పల్లెటూరి పిల్లగాడ పాటని మేము ఇందులో టైటిల్ సాంగ్గా పెడుతున్నాము అంటే, నేను అప్పుడు కరీంనగర్లో ప్రైవేట్ స్కూల్ పెట్టుకొని బతుకుతున్నాను అక్కడ. ఆ సితారా చూసి మా నాన్న దగ్గరికి వచ్చి, మన పాటను ఆయన అజ్ఞాత కవి అంటాడేంటి, ఆయనకు తెలియనట్టుంది నాన్న, మనం వెళదాం పోయి. ఆ డైరెక్టరు నిర్మాత ఆయనే, మా భూమి సినిమా తీస్తున్నారు, గౌతమ్ ఘోష్ తీస్తున్నారు. నాకు చిన్నప్పుడు సినిమా ఇష్టం కాబట్టి I know who are doing, who is who అని తెలుసు నాకు.
Who is who అని.
అని మా నాన్న అడిగితే ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్నకి జవాబు వస్తుంది. మా నాన్న ఏమన్నాడంటే, ఆ పాట రాసింది నేనని నాకిరికే, రాసింది నేనని ప్రజలకిరికే, సినిమాలో నా పేరు ఉంటేంది లేకుంటేంది బిడ్డ అన్నాడు.
అబ్బా,
That is the character of Telangana poets.
Total తెలంగాణకే ట్రిబ్యూట్ అవుతుంది అది. అబ్బా,
అంత రాజకీయ చైతన్యం కలిగిన మా నాన్ననే, అంత పేరు ప్రఖ్యాతులు తీసుకున్న మా నాన్ననే ఆ మాట అన్నాడంటే వాళ్ళు దేనికి విలువలు ఇచ్చినారు? ప్రజలకే విలువనిచ్చినారు తప్ప వెండి తెరకు విలువనివ్వాల, గుండె తెరలకు మాత్రమే విలువనిచ్చినారు.
అబ్బా.
ఇది సినిమా పట్ల మోజు లేకపోవడానికి ఒక కారణం. అయినా రాలేదా తెలంగాణ నుంచి కాంతారావు గారు,
అదే అంటే ఆ మధ్య రోజుల్లో కాంతారావు గారు వచ్చారు, ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారు.
ప్రభాకర్ రెడ్డి గారు?
సరే, ఆయన పైడి జయరాజ్ గారు ఎవరో
జయరాజు గారు బిగినింగ్లో, అదే ఆయన హిందీలోకి వెళ్ళిపోయినారు.
హిందీలోకి వెళ్ళిపోయారు అనుకోండి. బట్ మన వరకు అప్పుడు మనం పేరు గొప్పగా చెప్పుకునే పేర్లు చాలా మారుమోగించిన పేర్లు అవి.
ఏమి అంతే ప్రభాకర్ రెడ్డి గారు అవి కూడా 1, 2, 3 అంతే కదా.
కాంతారావు గారు, ప్రభాకర్ రెడ్డి గారు 1 2 3. కానీ ఇటీవల తెలంగాణ ప్రాంతం
సరే, బాగా విస్ఫోటనమైంది, విస్ఫోటనమైంది అయింది.
విస్ఫోటనం విస్ఫోటనం.
అలాంటి స్థితిలో ఇష్టపడేది కాదు, ఇష్టపడకపోవచ్చు వాళ్ళు.
ఇంకొక రకంగా ఏమైందంటే, ఎప్పుడైతే పేదరికం ఉంటుందో కళలు ఎక్కడ వర్ధిల్లినాయి నాగేంద్ర? ఆర్థిక సౌష్ఠవం ఉన్న చోటనే కళలకు పోషణ జరిగింది. అది రాయల కాలం కావచ్చు, లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి రాజుల కాలంలో కావచ్చు, రాయలు కావచ్చు, రాజులు కావచ్చు, లేదా వెలాఫ్
రాజరాజ నరేంద్రుడు జమీందారులు.
వెలాఫ్ అంటే అంతా బాగుంది, సమయం ఎలా గడవాలి అన్నప్పుడు కార్యక్షేత్రంలో పుట్టిన పాట కాలక్షేపానికి పనికొచ్చింది.
బా బా.
పుట్టింది కార్యక్షేత్రంలో పాట. ఆ కార్యక్షేత్రం నుంచి తెలంగాణలో కథన క్షేత్రంలోకి వచ్చింది. కథన క్షేత్రంలో ఉన్న పాటని కాలక్షేపంలోకి తీసుకువెళ్ళింది భూస్వామ్య సంస్కృతి. వాళ్ళు బాగా తాగి తిని కూర్చుని, ఏదే అరే ఒక జానపద పాట వేసుకోరా. జానపదం పాట అంటే వాళ్లకు వాళ్ళలో ఉన్నటువంటి పైత్యపు నరాలని మీటేటువంటి పాట మాత్రమే జానపదం అనేటువంటి ఒక దాన్ని ఏమంటారు అపోహ, ఒక దరిద్రం చాలా కాలం కొనసాగింది. ఇప్పటికీ మనం ఒక జానపద పాట పెట్టండి సార్ సినిమాలో అంటే దాని అర్థం ఏంటంటే ఒక ఐటమ్ సాంగ్ పెట్టండి అనే బదులు ఆ మాట అనేవాడు. అంతెందుకు, ఇటీవల వచ్చిన సంగతి వదిలేయండి, మేము చిన్నప్పుడు సినిమా చూసినప్పుడు ఒక జానపద గేయం అంటే ఒక ఐటమ్ సాంగ్ లాగా వచ్చేది, అంతే కదా?
అవును, అవును.
అంతే కదా. మాయదారి సిన్నోడు నా మనసే లాగే సిండు, జానపదం దేనికి వాడుకున్నారు? హీరోకు వాళ్ళ, హీరోయిన్కి వాళ్ళ, కాలక్షేపానికి పనికొచ్చే పాటగా మార్చుకున్నారు. కార్యక్షేత్రం, కథనక్షేత్రం, కాలక్షేపం. ఈ కాలక్షేపం సినిమాలోకి రాకన్నా ముందే బాగా ఆర్థికంగా ఉన్నవాళ్ళు, భూమి ఉన్నవాళ్ళు, భూస్వాములు, ధనవంతులు దాన్ని అలా మలుచుకున్నారు. దాన్ని అంత మాత్రంలోనే ఉంచారు. కానీ జానపదంలో కేవలం శృంగారం కాకుండా అంగారం కూడా ఒదుగుతుంది అని పరిచయం చేసిన వాళ్ళల్లో మాకన్నా ముందున్న వాళ్ళు మా నాన్నగారి కాలం కావచ్చు, ఒక నాజర్ కావచ్చు. ఆంధ్ర ప్రాంతంలో నాజర్,
ఎస్, బుర్రకథ నాజర్, పద్మశ్రీ నాజర్.
కమ్మాని కంది పప్పు కనరాదు నేతి బొట్టు, ఉప్పాకి నీ మొఖాన గొప్పోరి జీతగాడ, నాజర్ పాట. ఎండ కోర్చి వాన కోర్చి ఎముకలరుగా కష్టం చేసి మెండుగా పంటలు పండించి మేటి దొరల గాదెలు నింపి నిండని నీ కడుపు సగము నీళ్లతో నింపెదవుగదోయి వ్యవసాయ కూలి. ఇది నాన్న పాట, ఇది నాన్నగారి పాట.
నాన్నగారి పాట, ఓకే.
ఇలా జానపదం అనేది అన్ని రసాలలో కూడా ఒదిగేటువంటి, ఒదిగించుకునే ఒక పుష్పక విమానం అన్న విషయం కొందరికీ తెలుసు. కానీ వ్యాపారాత్మకమైన కళ కాబట్టి, కళాత్మకమైన వ్యాపారం కాబట్టి సినిమా జానపదాన్ని ఆ మేరకే ఆపేసింది, ఆ మేరకే ఉపయోగించుకుంది. కానీ తర్వాత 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 మేము వచ్చిన తర్వాత ఒసే రాములమ్మలో మీకు అన్ని జానపదాలే ఉంటాయి, కానీ అన్ని రసాలల్లో ఉంటాయి,
అన్ని రసాల్లో ఉన్నాయి కదా.
రామసక్కని తల్లి రాములమ్మో రాములమ్మ నువ్వు రాయోలే కూసున్నవెందుకమ్మో ఎందుకమ్మా అన్న విషాదంలో పుట్టింది. వీరుల కన్నీటి జల్లు ఆకాశం చూడలేదు, వీరమాత కంట తడిని పుడమి తల్లి చూడలేదు, కన్నీళ్లతో నీవు కూడా గమ్యాలను చూడలేవు, నేనున్నా లేకున్నా ఎవరేమైపోతున్నా, చెమ్మగిల్లకే రాములమ్మ సొమ్మసిల్లకే రాములమ్మ అని జానపదాన్ని ఈ రకంగా వీరోచితంగా తీసుకొచ్చింది.
బా!
తిరుగుబాటులో కూడా అందులోనే పెట్టాం.
హ్మ్.
పుల్లలమ్మంటివి గదరా పటవారి కొడక పులి పిల్లలై వచ్చినామోరా అంటే ఒక యాస, ఒక ఘోష, ఒక జానపద భాష, ఈ మూడు ఏ రకమైన సన్నివేశాన్నైనా తన గుండెలో ఇముడ్చుకొని గొంతు పిరంగంలాగా చేసుకొని ప్రకటించగలవు అని నిరూపించిన వాళ్ళల్లో నా పూర్వులైనటువంటి మాదాల రంగారావు గారి సినిమా కావచ్చు, లేదా ఆర్ నారాయణమూర్తి గారి సినిమాలు కావచ్చు, లేదా రామారావు గారి సినిమాల్లో కూడా, ఎన్టీ రామారావు గారి సినిమాల్లో, దాసరి గారి సినిమాల్లో బుర్రకథను ఉపయోగించుకున్నాడు. బుర్రకథ నథింగ్ బట్ జానపదం, అంతే కదా.
అంతే కదా! జానపద కళే కదా!
ఇలా నా పూర్వులు ఉన్నారు కొందరు. కొసరాజు గారు ఉన్నారు, ఆయన ఎలా మర్చిపోగలరు, ఆయన ఎలా మర్చిపో ఎరువాక సాగారు అన్న పాటను మించిన విప్లవాత్మక పాట ఉంటుందా?
యెస్. అవును. ఏరువాక ఏం లేదు.
రోజులు మారాయి రోజులు మారాయి అని అంటాడు అనమాట.
అవును.
అలాగే టౌన్ పక్కకి వెళ్ళొద్దురు, ఇలా అనేకమైన ప్రజల యొక్క నాడిని, వాడిని, వేడిని తన పాటల యొక్క గాడిలో పెట్టినవాడు కొసరాజు గారు.
టౌన్ పక్కకెళ్ళొద్దురు. <clears throat>
ఇలాంటి వాళ్ళు ఉన్నారు, కానీ వాళ్ళు అలా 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 మాత్రమే పరిమితమై ఉన్నారు.
అవును.
దాన్ని బ్రేక్ చేయించిన వాడు దాసనారాయణ.
ఓహో!
ఏ ప్రక్రియలోనైనా కూడా ఏ సన్నివేశానికైనా ఇది పనికొస్తుంది అని ఒసే రాములమ్మ సినిమాలో ఇంటి ఇంటి జానవేమో దోలాపు బంతి ఏ విధి రాణివే తీరు చేమంతి పువ్వుల తేరు, నీ చాటి కన్నలిటలేరు, నిన్ను చూడ కోరికల పోరు, శోభాంగి తెలుపు నీ పేరు, నిన్నుగన్నోళ్లకు జోహారు. ఇలా ఒక ప్రమాదకరమైన భయానకమైన సన్నివేశంలో విజయశాంతి ఒక జమీందార్ని పొడిచి చంపే సన్నివేశంలో ఒకవైపు అది, ఒక వీధిలో ఇది అన్నట్టుగా దాన్ని బ్యాలెన్స్ చేసి అద్భుతమైనటువంటి సన్నివేశానికి రక్తి కట్టించిన వాడు, సన్నివేశానికి రక్తం ఎక్కించిన వాడు దాసనారాయణ గారు. అవి నాతో రాయించాడు ఆయన. అప్పుడు నేను అనే ఒక ఉనికి, అయ్యో వీడు కూడా బాగా రాస్తున్నాడే అనే ఉనికి తెలిసింది అంటే దానికి కారణం రాములమ్మ. ఆ తర్వాత ఇంకా మెల్లమెల్లగా సినిమాలో ఉండాలంటే కేవలం అవి మాత్రమే కాదు, అన్నీ రాయగలిగితే ఉంటావు, లేకపోతే ఇంటికి వెళ్ళిపోతావు, ఏడాదికి ఒకటే వస్తుంది ఓసే రాములమ్మ, రావచ్చు రాకపోవచ్చు, అందులో నువ్వు ఉండొచ్చు ఉండకపోవచ్చు, కానీ మిగతా సినిమాల్లో కూడా నువ్వు రాయగలవు కదా అని చెప్పిన వాళ్ళల్లో మోహన్ బాబు గారు, శ్రీహరి గారు నాకు ఒక అష్యూరెన్స్ ఇచ్చారు.
రావచ్చు రాకపోవచ్చు,
నా ప్రతి సినిమాలో నీ పాట ఉంటుంది, నేను 17 సినిమాల్లో హీరోగా వేయబోతున్నాను శ్రీహరి గారు అన్నారు, నువ్వు వెనక్కి వెళ్ళిపోబాకు, నా ప్రతి సినిమాలో నీ పాట రాయిస్తాను. ఇలా వస్తున్న క్రమంలో ఒక కృష్ణవంశి గారు, ఒక నాగార్జున గారు, ఒక వెంకటేష్ గారు, ఇలా ఇలా నేను అన్ని పాటలు రాయడానికి సంసిద్ధంగా అయిపోయాను. దీనికి కారణం వేటూరు గారు.
ఎలా?
నారాయణ రెడ్డి గారు, వేటూరు గారు. వాళ్ళు ఏ సన్నివేశాన్నైనా రాయగలరు కదా,
మహానుభావులు కదా అయ్యో, ఇప్పుడు మీరు చెప్పిన ఓసేరామనాంలో నారాయణ రెడ్డి గారి పాట ఉంది కదా,
కదా. పాట ఉంది కదా అక్కడ, ఓ శ్రీరాములమ్మ ఉంది కదా. అలాగే వేటూరు గారు దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అన్న పాట రాసినప్పుడు ఈయన కదా ఇది కదా రాయాల్సింది అనుకున్నాను.
లోకంలో
ఆయనే మళ్ళీ దొరకునా అన్నప్పుడు ఆశ్చర్యపోయాను. ఓ ఈయన పెన్నుకి ఇన్ని పాడేలా. అయితే నేను ఒకటి
అక్కడితో ఆగిపోయాడా? ఆరేసుకోబోయి పారేసు.
పోయి పారేసుకున్నాను హరి అన్నాడు ఆయనే. గోధూళి ఎర్రన గోపయ్య నల్లన, అది ఆయన రాసింది.
అదే
అంటే సినిమాలో ఉంటే ఏ సన్నివేశానికైనా రాయడానికి రెడీగా ఉండాలి, ఎవరు రెడీగా ఉండాలి అని నారాయణ రెడ్డి గారి నుండి, వేటూరు గారి నుండి నేను తెలుసుకున్నాను.
అవును,
నేను అలాంటి రచయితని కావాలనుకున్నాను.
అయితే నేను ఇంకొకటి దానితో పాటు నేను ఒక మందుగుండు సామగ్రి ఒకటి వదిలిపెట్టల. ఏంటంటే ఏ సన్నివేశానికైనా జానపదం పనికొస్తుంది కదా, నేను ఎప్పుడు అది ఎప్పుడు మనసులో ఉంచుకునేవాడిని. అది మా నాన్నగారు చెప్పిన మాట.
బేసిక్ మీటర్ అది.
బేసిక్ పక్కన ఒకటి ఉండాలి, ఒకటి మనతో పాటు ప్రయాణం చేస్తూ ఉండాలి, ప్రవహిస్తుండాలి.
ఫార్మేట్ ప్రవహిస్తుండాలి.
నువ్వు యాడికెళ్తే యాడికొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ అన్న దాంట్లో ఒక ఉదాత్తత ఉంది. జానపదంతో పాటు ఒక అద్భుతమైనటువంటి శపథం ఉంది అందులో.
శపథం ఉంది, సంప్రదాయం ఉంది.
సంప్రదాయం.
నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ అంటే
పెళ్లి చేసుకుంటాను కదా. ఇవి నేను ఎప్పుడు వదిలిపెట్టలే. కాబట్టి నేను నేరేడు పళ్ళు నీ నీలాల కళ్ళు రన్ రాయమన్న రాశాను. ఏటయ్యిందే గోదారమ్మ ఎందుకీ ఉలికిపాటు అని శ్రీరామదాసులో రాయమన్న రాసినాను. అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెన అని పాండురంగళ్ళు రాయమంటే
ఎస్, అసలు ఏమి ఎక్స్ప్రెషన్ అండి అది. Hats off, hats off. అమ్మకి బ్రహ్మకి
మధ్యన నాన్నే ఒక నిచ్చెన. నానా నీ గుండెలపై నడక నేర్చుకున్నానని, నీ చూపుడు వేలితో లోకాన్ని చూశానని, నాన్నను పూజిస్తే ఆది దేవుని కది అందునని, అమ్మకు బ్రహ్మకు మధ్యన నాన్నే ఒక నిచ్చెనని. అందులో నాకు నేనే ఒక రహస్యమైనటువంటి ఒక నిబంధన పెంచుకున్నాను, ఎవరికి చెప్పలా.
ఏంటిది?
పాట పాండురంగడు సినిమాది అనిపించాలి కానీ పాండురంగడు అన్న విషయం మర్చిపోతే విన్న ప్రతివాడు వాళ్ళ అమ్మ నాన్న గురించి అనుకోవాలని అనేది నేను పెట్టుకున్న ఒక నిబంధన.
ఒక విశ్వజనీయత, విశ్వజనీయత యూనివర్సాలిటీ.
అంతే, యూనివర్సాలిటీ. తీస్తున్న రాఘవేంద్రరావు గారికి వాళ్ళ నాన్న గుర్తుకు రావాలి, ప్రకాష్ రావు గారు గుర్తుకు రావాలి, వేస్తున్న బాలకృష్ణ గారికి వాళ్ళ నాన్న గుర్తుకు రావాలి, దానికి సంగీతం చేస్తున్న కీరవాణి గారికి వాళ్ళ నాన్నగారు గుర్తు రావాలి, పాడుతున్న బాలు గారికి వాళ్ళ నాన్నగారు సాంబమూర్తి గారు గుర్తుకు రావాలి. ఇది నేను అనుకున్నటువంటి, నాకు నేను పెట్టుకున్నటువంటి ఒక నిబంధన.
నిబంధన.
Yes, I did it
successfully.
Successfully.
ఎందుకంటే
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.